మరికొద్ది నిమిషాల్లో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ప్రెమిసెస్కి విచ్చేస్తారు. సార్ చెక్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు. మనం విజువల్స్లో చూడొచ్చు. తమ బిజీ స్కెడ్యూల్లో కూడా ఈరోజు ప్రతిభ కనపరిచినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా అవార్డ్స్ని అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మానవ వనరుల అభివృద్ధి శాఖ ఇంత అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక విజన్తో, లీడర్షిప్తో విద్యా రంగాన్ని ముందుకు తీసుకువెళ్ళటం జరుగుతూ ఉంది. ఉపాధ్యాయులు, అధ్యాపకులు వారు ప్రాక్టీస్ చేస్తున్నటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ను ఇప్పుడు విజిట్ చేసేటటువంటి సన్నివేశాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
బెస్ట్ ప్రాక్టీసెస్ అని.
One seventy five awardees sir, school education, intermediate, technical అట్లా గ్రూప్స్ చేసి వాళ్ళు వాళ్ళు చేసిన బెస్ట్ ప్రాక్టీసెస్ రాయమని చెప్పారు సార్.
మ్మ్.
సో వాళ్ళల్లో ఈరోజు కొంతమందిని మనం ఇంటరాక్షన్ కూడా డైస్ మీద వాళ్ళతో మాట్లాడిస్తాం సార్. ఈచ్ ఆఫ్ దెమ్ వాళ్ళు కామన్ పారామీటర్స్లో ఆల్రెడీ బాగా చేస్తున్నారు, అటెండెన్స్, అకాడమిక్స్.
మ్మ్.
ఇది కాకుండా మీరు మంచిగా ఏం చేశారు అని వాళ్ళని అడిగితే వాళ్ళు రాసింది సార్, స్వయంగా వాళ్ళు రాశారు సార్.
మీరు రేపు రాబోయే రోజుల్లో నాలెడ్జ్ ఎకానమీగా, అంటే ఫ్యూచరిస్టిక్ సిటిజన్స్ ఉపయోగపడేగా తయారు చేయాలంటే వీళ్ళందరూ మీ బ్రెయిన్సే కాకుండా అందరూ ఆలోచిస్తే how they are going to give ideas, how they are going to prepare, how are going to validate
Yes.
each student, each.